హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు మిల్మేకర్ పాలకూర కర్రీని చేసి చూపించబోతున్నానండి. ఈ మిల్మేకర్ పాలకూర కర్రీ రైస్, రోటీ, పుల్కా దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక కప్పు పాలకూర, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి కొద్దిగా కరివేపాకు, ఒక కప్పు మిల్మేకర్ తీసుకోవాలి. మిల్ మేకర్ని మరిగే నీళ్ళల్లో వేసి కాసేపు ఉంచితే సాఫ్ట్గా అవుతాయి. తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత పాలకూరని వేసుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ పాలకూర నేను ఉడకబెట్టి తీసుకున్నాను. పాలకూర ఉడకబెట్టాల్సిన అవసరమే లేదండి, పచ్చిదైనా తీసుకోవచ్చు, పాలకూర పేస్ట్ అయినా కూడా తీసుకోవచ్చు. 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఇందులోకి సరిపడగా కారం, ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మరిగేటప్పుడు ఇందులో సాఫ్ట్గా చేసుకున్న మిల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కలుపుకొని ఆ వాటర్ ఎగిరిపోయేంత వరకు మూత పెట్టి కర్రీని ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా ఎగిరిపోయి కర్రీ దగ్గర పడిపోయింది కదా, ఈ టైంలో సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. మిల్మేకర్ పాలకూర కర్రీ రెడీ అయినట్టేనండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.